Hi friends, welcome to our channel. ఈ రోజుల్లో ప్లాస్టిక్ సర్జరీ అనే మాట దాదాపుగా అందరూ వినే ఉంటారు. ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్న సెలబ్రిటీలను సినిమాల్లో చూసే ఉంటారు. శ్రీదేవి దగ్గర నుంచి సమంత వరకు అందరూ ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నవారే. ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్న వారిని చూసే ఉంటారు. కానీ అసలు ఈ ప్లాస్టిక్ సర్జరీ ఎలా చేస్తారు? ప్లాస్టిక్ సర్జరీలో నిజంగా ప్లాస్టిక్ వాడతారా? అదేవిధంగా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవడానికి ఎంత ఖర్చు అవుతుంది? ఇలాంటి ప్రశ్నలన్నింటికీ సమాధానాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్లాస్టిక్ సర్జరీ అంటే ప్లాస్టిక్ వస్తువులతోనూ లేదా ప్లాస్టిక్తోనూ ఆపరేషన్ చేసే పద్ధతి అనుకుంటే పొరపాటు పడినట్లు. ప్లాస్టిక్ సర్జరీలో ప్లాస్టిక్ అనే పదాన్ని గ్రీకు నుంచి తీసుకున్నారు. ప్లాస్టిక్ అంటే క్రీట్ లో టు పామ్ ఏ మోల్డ్, కొత్త రూపాన్ని తయారు చేయడం లేదా కొత్త రూపంలోకి తీర్చిదిద్దడం అని అర్థం. ఇక సర్జరీ అంటే ఆపరేషన్. ఈ విధంగా ప్లాస్టిక్ సర్జరీ అనే పేరు ఏర్పడింది. అసలు ప్లాస్టిక్ సర్జరీ అనేది ఇప్పటిది కాదు. వంద సంవత్సరాల క్రితం మన భారతీయులు, చైనీయులు కూడా పరిశోధనలు చేయడం జరిగింది. తర్వాతి కాలంలో ముక్కు, పెదవులను, వాటి ఆకారాలను అందంగా మార్చడంలో కూడా వీరు సఫలీకృతులయ్యారు. రెండో ప్రపంచ యుద్ధానంతరం గాయపడిన సైనికులకు అవయవాలను తిరిగి బ్రతికించడానికి హీరోన్ గిజర్ట్ అనే సైంటిస్ట్ మొట్టమొదటిసారిగా ఈ ప్లాస్టిక్ సర్జరీ చేసి వైద్య చరిత్రలో అద్భుతం సృష్టించారు. చైనా మరియు సౌత్ కొరియాలో ఈ ప్లాస్టిక్ సర్జరీలు అనేవి ఎక్కువగా అభివృద్ధి చెందాయి. దీనిలో లావుగా ఉన్న ముక్కు సన్నగా మార్చుకోవడానికి లేదా పెదవుల ఆకారాన్ని మార్చుకోవడానికి, ముఖంలో వచ్చే ముడతల్ని మార్చుకోవడానికి లేదా ప్రమాదవశాత్తు ఏర్పడిన గాయాలను తాలూకా మచ్చలను సరిచేసుకోవడానికి, ఇలా కారణం ఏదైనా సరే చిన్న పెద్ద తేడా లేకుండా చాలామంది ఈ ప్లాస్టిక్ సర్జరీలను చేయించుకుంటున్నారు. ఈ సర్జరీలలో చాలా రకాలు ఉంటాయి. వాటిలో కొన్ని కాస్మెటిక్స్ ప్లాస్టిక్ సర్జరీ, ఇంకొన్ని మేనేజ్మెంట్ ఆఫ్ కాస్మెడీజల్స్, ఇలా కొన్ని రకాల సర్జరీలుగా విభజించారు. కాస్మెటిక్ సర్జరీలు శరీరంలోని అవయవాలను తీర్చి అందంగా మార్చడానికి సర్జరీ చేస్తారు. దీనిలో మన ముక్కు యొక్క ఆకారం, ముఖం యొక్క ముడతలు, కంటి రెప్పలు, కనుబొమ్మలు ఆకారం, పెదవి ఆకారాలను, ముఖ్యంగా స్త్రీల విషయానికి వస్తే లక్ష్యాలను సరిచేసి తిరిగి అందంగా మార్చుకోవడానికి ఈ సర్జరీలను కాస్మెటిక్ సర్జరీ అంటారు. ఇక పుట్టుకతో అవయవ లోపంలో వచ్చే భాగాలను సరిచేసే విధానాన్ని మేనేజ్మెంట్ ఆఫ్ డిఫెక్ట్ అంటారు. కొంతమంది పెదవి తొర్రి పెదవితో కనిపిస్తూ ఉంటారు. ఇలాంటి వారికి సర్జరీ చేసి దాన్ని సరిచేస్తూ ఉంటారు. అలా కాకుండా ఏదైనా వ్యాధుల వల్ల వచ్చే అవయవ లోపాలు, యాక్సిడెంట్ అయినప్పుడు శరీర భాగాలు కొన్ని అవయవ లోపాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇటువంటి లోపాలను ప్లాస్టిక్ సర్జరీ ద్వారా యోనిని తిరిగి సరిచేస్తారు. అలాగే శరీరంలోని భాగాలను తిరిగి సక్రమంగా పనిచేసేటట్లు చేయడం కూడా చేస్తారు.
ఇంకో పద్ధతిలో శరీరంలో ఏదైనా అవయవాలు పాడైపోతే ఆ వ్యక్తి శరీరంలోని కండరాల్లో నుంచి, రక్తంలో నుంచి లోపల ఉన్న చిన్న చిన్న అవయవాలను తీసుకువచ్చి అక్కడ అతికించి అమర్చడం జరుగుతుంది. ఉదాహరణకు చెప్పాలంటే ఎవరికైనా శరీర భాగంలో చెయ్యి శరీర భాగం నుంచి వేరవ్వకపోతే దాన్ని జాగ్రత్తగా తీసి ఐస్ బాక్స్లో వేసి లేదా ముక్కల మధ్యలో పెట్టి జాగ్రత్తగా ఉంచాలి. ఆ తర్వాత ఆ వ్యక్తిని ఆ అవయవాన్ని హాస్పిటల్కి తీసుకుని వెళితే అక్కడ ఉండి డాక్టర్లు ప్లాస్టిక్ సర్జరీ ద్వారా ఆ అవయవాన్ని ఆ వ్యక్తికి అమర్చడం జరుగుతుంది. ప్లాస్టిక్ సర్జరీకి ఎంత ఖర్చు అవుతుంది అంటే దీనికి ఎంత ఖర్చు అవుతుందని మనం కరెక్ట్గా చెప్పలేం. ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా ఖర్చు అవుతుంది. రైనోప్లాస్టిక్ సర్జరీకి సగటున యాభై వేల నుంచి ఎనభై వేల వరకు ఖర్చు అవుతుంది. అయితే వీటిలో ఎక్కువ మంది ఈ మధ్య బరువు తగ్గడం కోసం చేయించుకుంటున్నారు. మన శరీరంలో ఉండాల్సిన బరువు కంటే ఇరవై శాతం ఎక్కువగా ఉంటే దాన్ని అధిక బరువుగా భావిస్తాం. ఇది ఒక జబ్బు కాకపోవచ్చు, కానీ ఇది ఇతరుల జబ్బులకు కారణమవుతుంది. మన శరీరంలో పెరిగిపోయిన కొవ్వును కొంతమంది లైపోసెక్షన్ పద్ధతి ద్వారా తొలగిస్తారు. అయితే సెలబ్రిటీలు ఈ లైపోసెక్షన్ పద్ధతిని ఆశ్రయిస్తూ ఉంటే మధ్యతరగతి మాత్రం లాప్రోస్కోపీ ద్వారా చేయించుకుంటున్నారు. లైపోసెక్షన్కు రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు వసూలు చేస్తున్నారు. శరీరం నుంచి కొవ్వును తొలగించి సన్నగా మార్చడానికి ఈ లైపోసెక్షన్ ఉపయోగిస్తారు. ఇక డింపుల్ క్రియేషన్స్కి అంటే అమ్మాయిలకి మధ్య సొట్ట బుగ్గల కోసం ఈ సర్జరీని ఎక్కువగా ఆశ్రయిస్తున్నారు. దీనికి ఇరవై వేల నుంచి నలభై వేల వరకు ఖర్చు అవుతుంది. అబ్బాయిలు బట్టతల సమస్యతో బాధపడేవారు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకుంటున్నారు. దీనికైతే యాభై వేల నుంచి ఒకటిన్నర లక్షల వరకు వసూలు చేస్తున్నారు. ఆకట్టుకునే ముఖాకృతి కోసం అయితే యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. చాలా మందికైతే చెవి రంధ్రాలు సాగిపోయి కిందకి వస్తూ ఉంటాయి. దాన్ని కూడా సర్జరీ ద్వారా సరిచేసుకుంటారు. దీనికి అయితే పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది. నాజూకైన కంటిరెప్పల కోసం కూడా సర్జరీ చేస్తున్నారు. దీనికైతే పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు వసూలు చేస్తున్నారు. ఇక ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవాలి అనుకునేవారు కొన్ని జాగ్రత్తలు కూడా తప్పకుండా తీసుకోవాలి. ముందుగా ప్లాస్టిక్ సర్జరీ అనేది పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారికి మాత్రమే చేస్తారు. అయితే ఈ సర్జరీ అనేది శరీరంలో అవయవాలకు సంబంధించింది కాబట్టి అనుభవం లేని డాక్టర్లతో తక్కువ ఖర్చుతో చేయించుకుంటే మాత్రం తర్వాత అవయవ లోపం వల్ల ఇబ్బంది పడాల్సి వస్తుంది. సెట్ కాకపోతే ముఖం పాడయ్యే అవకాశం కూడా ఉంటుంది. అనుభవం లేని డాక్టర్ల చేత కనుక ఈ సర్జరీ చేయించుకుంటే కొన్ని కొన్నిసార్లు మరణం సంభవించే అవకాశం కూడా ఉంటుంది. ఈ సర్జరీలో ఫెయిల్ అయితే తిరిగి ఆ డాక్టర్ పైన కేసు వేసే అవకాశం కూడా లేదు. సర్జరీ చేయించుకునే సమయంలో చాలా జాగ్రత్తగా మానసిక ప్రశాంతత కూడా అవసరం. ఈ సర్జరీ చేయించుకున్న తర్వాత మీ శరీరంలో రక్తహీనత అనేది ఏర్పడుతుంది. ఆ సమయంలో రక్తం అనేది ఎక్కువగా వృధా అవుతుంది. చేయించుకునే సమయంలో ఏదైనా ప్రమాదం కానీ నరాలు పాడయ్యే అవకాశం కూడా ఉంటుంది.
ప్లాస్టిక్ సర్జరీ చేయించుకునే ముందు శరీరానికి ఈ సర్జరీ అవసరమా కాదా, దీనివల్ల ఉపయోగం ఉంటుందా లేదా అనే విషయాన్ని బాగా ఆలోచించుకొని నిర్ణయించుకున్న తర్వాత మాత్రమే చేయించుకోవాలి. అది కూడా అనుభవం, అర్హత ఉన్న డాక్టర్లతో మాత్రమే చేయించుకోవాలి. అయితే ఈ సర్జరీ ద్వారా కొంతమంది తమ అందం మార్చుకుంటే మరికొంతమంది ఈ సర్జరీలు వికటించి అందవిహీనంగా మారిన వారు కూడా ఉన్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని Health Tips కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.